అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం చూస్తూనే ఉన్నాం, మనకు ఇప్పటివరకు కూడా డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇక డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో మనకు తప్పకుండా మనం ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అనేది తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి మీరు తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఎప్పుడైతే మీరు వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా ఉండొద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అనేవి కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది ఏంటి అనే సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క వీడియో కింద ఏదైతే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉందో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎన్నో కేబినెట్ మీటింగ్లు అనేది జరిగాయి. ఎంతో అంటే ఎన్నోసార్లు ఈ యొక్క పథకాల గురించి చర్చించడం కూడా జరిగింది. అయినా కూడా మనకు ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిందో ఆ అప్డేట్ ప్రకారం ఇప్పటి వరకు కూడా డబ్బులు అనేది విడుదల చేయలేకపోయింది. ఈ డబ్బులు విడుదల చేయడానికంటే ముందు మనకు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మనకు.
తప్పకుండా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. ఇక ఎన్నో కేబినెట్ మీటింగులు జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేకపోయింది ప్రభుత్వం. ఇక తాజాగా మనకు నిర్ణయం తీసుకుందనమాట ఈ డబ్బుల విడుదలకు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులకు ఇంకా ఇబ్బంది పెట్టకూడదు, మనం తప్పకుండా వారు అనుకున్నట్లుగా మనం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను తప్పకుండా విడుదల చేయాలి అనే విషయం పైన అయితే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరికాసేపట్లో అంటే ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి ఈ కేబినెట్ మీటింగ్లో మనకు డబ్బులైతే వేయబోతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అంటే నిన్నటి వరకే కూడా మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల అంటే పద్దెనిమిది విడతల డబ్బులు అయితే విడుదలైంది. ముఖ్యంగా ఈ సంవత్సరానికి సంబంధించి మనం లెక్క కనుక వేసుకుంటే పదిహేడు విడత రెండు వేల రూపాయలను ఇచ్చింది. ఇక పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను ఇచ్చింది. ఇక పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ఇస్తే మనకు ఒకేసారి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి కోటా అనేది పీఎం కిసాన్ కోటా అనేది పూర్తయిపోతుంది అనమాట. ఇక మూడో విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రైతులకు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటంటే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అలాగే పీఎం కిసాన్కి ఎవరైనా కొత్త వారు దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోమని కూడా చెప్పింది. చాలామంది ఏంటంటే మనకు దరఖాస్తు చేసుకున్నారు, అలాగే ప్రభుత్వం చెప్పినట్లే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకున్నారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోలేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు జమ కాదు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ కాదు. ఇక ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పారంటే, మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేము అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తాం. అది ఎప్పుడు వేస్తామంటే తప్పకుండా మీరు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో ఆ తేదీన ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కలిపి ఈ సంవత్సరానికి సంబంధించి డబ్బులు పూర్తిగా వేస్తామని ఆయన గతంలో చెప్పారు. ఇక దాని ప్రకారం ఏంటంటే మనకు పీఎం కిసాన్ ప్రక్రియ అనేది మొదలైంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా జనవరి ముప్పై ఒకటిలోపు ఎవరైతే పీఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి ఫిబ్రవరిలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఇచ్చేటప్పుడు మీకు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక దాని ప్రకారం కేంద్రం కట్టుబడి ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు.
ఈ డబ్బులు విడుదల కానున్నటువంటి నేపథ్యంలో ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి డబ్బులు విడుదల చేసేందుకు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ డబ్బులు వేయడానికి ఆయన కూడా రెడీ అయిపోయారు. ఇక ఈలోపు ఏం చేయాలంటే రైతులు మనకు తప్పకుండా మీరంతా కూడా ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారాయి, మనకు డబ్బులు అయితే రావాలి. గతంలో గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద డబ్బులు పడేవి. ఇప్పుడు మీకు డబ్బులు రావాలంటే మీకు అర్హత ఉందా లేదా అన్నీ కూడా చెక్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఇవన్నీ కూడా మనకు వెరిఫై చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని మరొకసారి చెక్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చెక్ చేయడం వల్ల ఏంటంటే ఎవరైనా, ఎందుకంటే ప్రభుత్వానికి అర్హత లేని వారు పెన్ అర్హత లేని వారు తీసుకుంటే యొక్క డబ్బులు ప్రభుత్వానికి నష్టమే కదా, ప్రభుత్వం పైన భారం పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఇలాంటి వారందరినీ కూడా తొలగించి అర్హత ఉన్న వారికి పైసలు డబ్బులు ఇస్తే బాగుంటుందని నిర్ణయం తీసుకుందనమాట. ఇక అర్హత ఉన్న వారికి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఇవన్నీ కూడా మనకు కొంచెం క్లియర్ చేసి అర్హులను కొత్త అర్హుల జాబితాలు అనేది ప్రకటించి అర్హుల జాబితా ప్రకారం మనకు డబ్బులు వేస్తే ప్రభుత్వానికి కూడా నష్టం ఉండదు కాబట్టి అర్హులకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మనకి యొక్క డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనకు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయని పైసలు అడిగేది కాదు. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. డబ్బులు విడుదల చేసిన తర్వాత డబ్బులు పడకపోతే అప్పుడు మనకు అడుగుతారనమాట, అన్న మాకు ఎందుకు డబ్బులు పడలేదని, ఈ కారణాల వల్లే. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగానే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అవేర్నెస్ వీడియో. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. అలాగే చివరి వరకు చూసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.